చిత్తూరు జిల్లా వెదురుకుప్పంలో జనసేన నేత డాక్టర్ యుగంధర్ ఆధ్వర్యంలో karvetinagaram, వెదురుకుప్పం మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా యుగంధర్ మాట్లాడుతూ C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లకు ఈ రెండు మండలాలను తిరుపతి జిల్లాలో చేర్చాలని విజ్ఞప్తి చేయనున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల విద్యార్థులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. వెదురుకుప్పం మండలాన్ని, karvetinagaram మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని, karvetinagaram మండలాన్ని, karvetinagaram మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. వెదురుకుప్పం మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని, karvetinagaram మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని, karvetinagaram మండలాన్ని
కలపాలి, కలపాలి. కార్వేటి నగర మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని కలపాలి, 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 కలపాలి. చిత్తూరు వద్దు, చిత్తూరు వద్దు, తిరుపతి ముద్దు, చిత్తూరు వద్దు, తిరుపతి ముద్దు. కలపాలి, కలపాలి. వెదురుకుప్పం మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని, కార్వేటి నగర మండలాన్ని కలపాలి, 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 కలపాలి. చిత్తూరు వద్దు, చిత్తూరు వద్దు. వెదురుకుప్పాన్ని వెంటనే, వెదురుకుప్పాన్ని వెంటనే, కార్వేటి నగరం మండలాన్ని వెంటనే కలపాలి, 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 కలపాలి.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో, అదేవిధంగా కార్వేటి నగరం మండల కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు, నిరసన దీక్షలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వెదురుకుప్పం, కార్వేటి నగరం రెండు మండలాలని తిరుపతి జిల్లాలో కలపాలని ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ మంచి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ రెండు మండలాలని తిరుపతి జిల్లాలో కలపాలని. ఎందుకంటే గత సంవత్సరాలుగా తుడా పరిధిలో ఉన్నటువంటి వెదురుకుప్పం, తుడా పరిధిలో ఉన్నటువంటి కార్వేటి నగర్ రెండు మండలాల్ని తిరుపతి జిల్లాలో కలిపితే ఇది నిరుద్యోగులు ఉన్నటువంటి నియోజకవర్గం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నటువంటి మండలాలు, చిరు వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, మధ్య తరహా వ్యాపారం చేసుకునే వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రాంతం తిరుపతి. కాబట్టి ఈ రెండు మండలాల ప్రజలు వేలాది మంది, లక్షలాది మంది ప్రయాణానికి అనుకూలమైనటువంటి తిరుపతి, అభివృద్ధికి నోచుకోలేనటువంటి రెండు మండలాల్ని మీరు తప్పకుండా తిరుపతి జిల్లాలో కలపాలని మీకు మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం వరకు ఈ నిరసన దీక్ష మండల కేంద్రంలో చేసి రేపు ఉదయాన్నే గౌరవ చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని సంప్రదించి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, విజ్ఞాపన పత్రం సమర్పిస్తున్నాం. ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మేము కలవబోతున్నాం. ఆ తర్వాత ఖచ్చితంగా ఈ రెండు మండలాల్ని తిరుపతి జిల్లాలో కనుక ఒకవేళ చేర్చకపోతే ఆమరణ నిరాహార దీక్ష సైతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.